పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రత్యర్థులు ప్రచారం ప్రారంభించేశారు. అయినా అధికార పార్టీ మాత్రం ఆలోచనల దశ దాటలేదు. ఆ అది కాంగ్రెస్ కల్చరే అనుకున్నా అవతల బలమైన ప్రత్యర్థులు కంగారు పెడుతున్నారట. రాష్ట్రంలో పార్టీకి పాజిటివ్ వే ఉన్నా అక్కడ మాత్రం పరిస్థితులు అనుకూలంగా లేవట. సమర్థుడైన అభ్యర్థి కోసం ఎదురుచూస్తున్న ఆ నియోజకవర్గం ఏది? Let's watch.
కరీంనగర్ లోక్సభ స్థానం. ఇక్కడ పదిసార్లు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అలాంటి చోట రెండు వేల తొమ్మిదిలోనే ఆ పార్టీకి ఆఖరు విజయం. ఇప్పుడు పునర్వైభవం సాధించేందుకు అన్ని ప్రయత్నాలను ప్రారంభించారు కాంగ్రెస్ నేతలు. ఈ పరిధిలోని ఏడు అసెంబ్లీ సీట్లకు గాను నాలుగింటిని గెలుచుకుంది హస్తం పార్టీ. గత మూడున్నర దశాబ్దాలలో హస్తం పార్టీకి ఈ రేంజ్ లో సీట్లు ఎప్పుడూ దక్కలేదు. మంత్రి పొన్నం ప్రభాకర్ కు కరీంనగర్ లోక్సభ ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించారు. ఈ లోక్సభ స్థానం పరిధిలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఐదు లక్షలకు పైగా ఓట్లు రావడంతో పార్లమెంటుపై ధీమాగా ఉన్నారట నేతలు. అయితే అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్టు తయారైందట ఆ పార్టీ పరిస్థితి. నియోజకవర్గాన్ని ప్రభావితం చేసే రేంజ్ లో లీడర్ అభ్యర్థి లేకపోవడం మైనస్ గా మారిందంటున్నారు. ప్రత్యర్థి పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించి దాదాపు ప్రచారాన్ని ప్రారంభించినా కాంగ్రెస్ కు ఇంకా క్లారిటీ రాకపోవడం మైనస్సే అన్న చర్చలు సాగుతున్నాయి. ఇప్పటికే ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్, హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, వెలిచాల రాజేందర్ రావు, పీసీసీ అధికార ప్రతినిధి రోహిత్ రావు ఆసక్తిగా ఉన్నారట. ఆశావహుల్లో ఉన్న కొందరు తొలుత పోటీ చేసేందుకు అనాసక్తిగా ఉన్నప్పటికీ మారిన పరిస్థితుల్లో బరిలో ఉండాలని భావిస్తున్నారట.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
ప్రస్తుతం నిజామాబాద్ పార్లమెంటు ఇన్ఛార్జిగా ఉన్న జీవన్ కరీంనగర్ పైన కన్నేశారట. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్, నిజామాబాద్ నియోజకవర్గాల్లో ఎక్కడ అవకాశం కల్పించినా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని పార్టీ నాయకత్వానికి తెలిపినట్టు సమాచారం. గత అసెంబ్లీ ఎన్నికల్లో హుస్నాబాద్ టికెట్ ఆశించిన అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డికి అప్పుడు నిరాశ ఎదురైంది. ఆ స్థానంలో పార్టీ అధిష్టాన వర్గం పొన్నం ప్రభాకర్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన సమయంలో ప్రవీణ్ రెడ్డికి కొన్ని హామీలిచ్చారట హైకమాండ్ పెద్దలు. పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పిస్తామని లేదా ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తామని హామీ ఇచ్చి బుజ్జగించారట. ఇప్పుడు ఆయన కూడా దరఖాస్తు చేసుకున్నారు. దీంతో అభ్యర్థి ఎంపిక ఆసక్తికరంగా మారింది. తొలుత పోటీ చేసేందుకు ఆసక్తి చూపని వారు మారిన రాజకీయ పరిస్థితులు, క్షేత్రస్థాయి పరిస్థితులను గమనించి పార్లమెంటు సీటు కోసం ప్రయత్నాలు ప్రారంభించడం ఆసక్తిని రేపుతోంది. బీఆర్ఎస్ నుంచి వినోద్, బీజేపీ నుంచి బలమైన నేత బండి సంజయ్ బరిలో ఉన్న క్రమంలో వారిని ఢీకొట్టే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అనేది క్యూరియాసిటీగా మారిందట. కాంగ్రెస్ అభ్యర్థిగా ఎవరు ఖరారవుతారు, అభ్యర్థి ఎంపిక విషయంలో ఏ ఏ సమీకరణాలు ప్రామాణికమవుతాయి అనే అంశాలపై హాట్ హాటుగా చర్చ సాగుతోంది. ఇక నియోజకవర్గంలో ఫైనల్ గా ఎవరి పేరు బయటకొస్తుందో చూడాలి.